నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. మొన్న రాత్రి తీరిగ్గా కూర్చొని పోస్ట్లో వచ్చిన ఉత్తరాల్ని పత్రికల్ని చూసుకుంటుంటే తెల్లటి కవరుపై రంగురంగుల పువ్వుల బొమ్మల్ని వేసి వంకర టింకర అక్షరాలతో నా పేరు రాసి ఉన్న ఒక ఉత్తరం నన్ను ఆకర్షించింది. నోటు పుస్తకంలోని ఒక పేజీని చింపి దానిపై అడ్డదిడ్డంగా పదేళ్లన్నా లేని మా అక్క కూతురు రాసింది ఆ ఉత్తరాన్ని. సెలవులకి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను తనతో కలిసి ఆడినందుకు, కథలు చెప్పినందుకు చాలా సంతోషంగా అనిపించిందని, నేనంటే తనకి చాలా ఇష్టమని, ఈ విషయాన్ని నాకు చెప్పాలనిపించి నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను పిన్ని అంటూ ఆ ఉత్తరంలో ఉంది. ఆ ఉత్తరాన్ని చదువుతుంటే ఏదో తెలియని భావంతో ఆత్మీయంగా నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ కార్యక్రమం చూశాక ఇంకా మాట్లాడుకుందాం.
నమస్కారం, షాపింగ్ సరిగమలు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ నైన్లో ఉన్న బ్రాడ్వే గిఫ్ట్స్ అండ్ నావల్టీస్లో ఉన్నామండి. ఇక్కడ గిఫ్ట్స్కి సంబంధించి రకరకాల వెరైటీస్ మనకు దొరుకుతాయి. సో ఈ రోజు మనం మగ్స్లో వెరైటీస్ చూడబోతున్నాం. మరి ఆ వెరైటీస్ చూడడానికి మీరు రెడీ కదా? హలో నరసింహ గారు.
హలో ప్రశాంతి.
నరసింహ గారు, మగ్స్ అంటే చాలా క్రేజ్. ఈ మధ్యకాలంలో అందరింట్లో కనీసం ఒక్క మగ్గైనా ఉంటుంది. అది రకరకాల వెరైటీస్ వస్తున్నాయి. బట్ ఇప్పుడు ఎలాంటి మగ్స్ ట్రెండ్లో ఉన్నాయండి?
సహజంగా మగ్స్ అంటే ఇప్పుడు ఆ, ఇది డైలీ వాడే ఐటమ్ అండి.
అవును, మగ్స్
మ్, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరి చేతిలో మీరు చూస్తూ ఉంటారు. మనం యాక్చువల్గా డే మొదలవుతుందంటేనే cup of tea or cup of coffee తోటి మొదలవుతుంది సహజంగా.
coffee టీతో మిల్క్ పిల్లలైతే. అవును,
సో ఎవరికైనా మనం ఏ ఒకేషన్లో అయినా కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు అనమాట.
ఓకే. సో ఇంట్లో షో పీస్గా కూడా మనం పెడుతూ ఉంటాం ఈ మగ్స్ని, రైట్?
ఒకప్పుడు
కొన్ని
కరెక్ట్ అండి. ఇవి ఆ, ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్స్ అన్నీ షో పీస్ ఉద్దేశంగా పెట్టుకుని డిజైన్ చేస్తున్నారు.
ఓకే, ఇంకొన్ని gifts ఇస్తూ ఉంటాం మనము.
సో I can కరెక్ట్ అండి. ఇంతకుముందు ఏంటంటే మనం సహజంగా ఒకరిని ట్రీట్ చేయాలనుకుంటే మనం గ్రీటింగ్స్ అలా ఇచ్చేటోళ్ళం.
అవును,
So it's a step of ahead of the greetings అనమాట. గ్రీటింగ్ కార్డ్స్ తర్వాత వచ్చిన ఒక మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే ఆ, ఈ కప్స్ ఇచ్చి కూడా మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు.
యా, దానిపైన కొన్ని సెంటెన్స్ మ్యాటర్ ఇలా ఏదైనా డిఫరెంట్గా ఫ్రెండ్ అంటే అన్ని జానర్ వాళ్ళకి సంబంధించిన మ్యాటర్ దానిపైన ఉండడం వల్ల ఈజీగా ఇలా కప్స్ని మనం గిఫ్ట్స్ లా కూడా ఇవ్వడం స్టార్ట్ చేసాం.
కరెక్ట్ అండి.
అది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇది ఫాలో అవుతున్నారు ఈ మధ్య. సో ఎవరింట్లో చూసినా చూస్తున్న ఈ కప్స్ అనేది.
అవునండి, ఎగ్జాక్ట్.
బట్ ప్రజెంట్ ఎలాంటి వెరైటీస్ వచ్చాయి అంటే రాను రాను చాలా వెరైటీస్ వస్తూ ఉన్నాయి ఈ మగ్స్లో. సో ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి వెరైటీస్ వచ్చాయండి?
ప్రజెంట్గా ఎలాంటి వెరైటీస్ వచ్చాయంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని ఉద్దేశంగా పెట్టుకుని ఆ, కొన్ని కప్స్ డిజైన్ చేయటం జరిగింది. అయితే ఆ కప్స్ ఏ విధమైనవి అంటే ఈ విధంగా ఇప్పుడు దీంట్లో మనం ఏదైనా లిక్విడ్ పోసామనుకోండి, ఆ వెయిట్ తోటి దీని మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎల్ఈడీస్ హోల్స్ అని, దాంట్లో ఎల్ఈడి వెలుగుతుంది అనమాట.
యా, ఈ హోల్స్ అన్ని. రైట్. ఓకే ఓకే,
అండ్ మీరు ఏదన్నా బేస్ మీద దీని కప్ని అలా పెడితే ఆ ఎల్ఈడి ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
అండ్ ఎప్పుడైనా మీరు తాగటానికి ఈ కప్ని ఇలా పైకి తీయటం తీస్తే ఆ లైట్స్ మళ్ళీ అలా వెలుగుతాయి, sound.
ఆటోమేటిక్గా సౌండ్ అండ్ Lights వస్తూ ఉంటాయి.
సో it's just for ఇది ఒక ఆటకాయితనంగా తయారు చేయబడింది అనమాట.
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఇది.
సహజంగా అవునండి, పిల్లలకి సహజంగా పిల్లల్ని ఉద్దేశంగా పెట్టుకుని ఇది చేయబడింది అనమాట.
కానీ ఇది లవర్స్ కూడా చాలా బాగుంటుందేమో, ఎందుకంటే దీనిపైన I love you అని ఉంది.
obviously
సో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వడం, గర్ల్ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వడం కూడా జరగవచ్చు. అంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
సహజంగా దే మీరు క్యాప్షన్ ఇన్నే ఉంటారు, a lot can happen at a coffee అని. దాంట్లో cup has to be also a different to create that atmosphere, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి.
Right right
ఇంకా స్పెషల్ ఇంకా వెరైటీస్ అంటే ఇప్పుడు మనం కప్స్ కేవలం తాగటానికి పర్పస్కే కాకుండా కూడా ఇంట్లో డెకరేషన్ పర్పస్ కూడా వాడచ్చు.
ఓకే
దాన్ని ఉద్దేశంగా పెట్టుకుని ఈ విధమైన కప్పులు తయారు చేయడం జరిగిందనమాట.
ఓకే.
మేబీ this ఇలాంటి చిన్న కప్పులే కానీ,
ఓ ఈ చిన్న మగ్ ఒకటి ఫైన్, ఇది క్యూట్గా ఉంది చాలా.
ఇప్పుడు పెద్ద మగ్గులు ఈ విధంగా కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే సహజంగా చిన్నపిల్లలకు కూడా మనం ఇవ్వచ్చు. సహజంగా అందరికీ ప్రతిరోజు వారి రాశి ఫలాలు చూసుకుని డే ప్లాన్ చేయటం జరుగుతూ ఉంటుంది అనమాట.
అవునవును.
సో అటువంటి సెంటిమెంట్ ఉన్న వాళ్ళని ఉద్దేశంగా పెట్టుకుని ఈ మగ్స్ డిజైన్ చేయటం జరిగింది.
ఓకే, సో
మీరు ఇక్కడ చూస్తున్నారనమాట రాశి ఫలాలు సింబల్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల బొమ్మలతో.
రకరకాల రాసులు వాళ్ళ సింబల్స్తోని ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి అండ్ షేప్ కూడా చాలా బాగుంది అది.
అవునండి అవునండి షేప్ కూడా బాగుంది. అలాగే ఇది ఒక్క షేప్ కనే రిస్ట్రిక్ట్ కాకుండా వీళ్ళు ఇంకా వేరే షేప్లో కూడా వీటిని చేయటం జరిగింది.
ఓకే, ఇది ఒక షేప్, దాని పక్కన ఇంకో షేప్, కలర్ కాంబినేషన్స్ కూడా
ఇది ఒక షేప్ అండి. అవి వచ్చేసి మనం కిడ్స్కి ఇవ్వచ్చు అనమాట.
అలాంటి ప్లాన్ చేయొచ్చు. ఓకే ఓకే,
కిడ్స్ సహజంగా ఈ బొమ్మలు చూసి కాస్త ఎంజాయ్ చేయటం జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశంగా పెట్టుకుని ఇవి చేయటం జరిగింది.
అవునవును
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మగ్స్ యాంటిక్ పీస్లా కనపడుతున్నాయి కదండి మీకు.
అవును అవును అవును.
ఇవి సహజంగా మనం డెకరేషన్ పర్పస్కి వాడవచ్చు అనమాట ఇంట్లో.
ఓకే,
సో అలాగే దీనిపైన క్యాప్షన్స్ కూడా చూస్తే born to goal forced to work, మన ప్రొఫెషన్కి సంబంధించిన క్యాప్షన్స్ అనమాట అవి.
సంబంధించింది. అవును.
సో it's same like ఆ విధంగానే world's greatest daughter,
World's greatest daughter. Yeah, అయితే పేరెంట్స్ కూతురికి ఇవ్వడానికి బాగుంటుంది అయితే Gift రూపంలో.
correct.
ఓకే,
సో మనకి ఇలాంటి డిజైన్లో విత్ రకరకాల క్యాప్షన్స్ తోటి మనకి కప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
వస్తుంది. కలర్స్ కూడా బోల్డ్ అని ఉంటాయేమో కదా ఇందులో.
అవునండి, కలర్స్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలర్ గ్రీన్ కలరు ప్లస్ ఇక్కడ బ్లూ కలర్ కూడా కనపడుతుంది.
బ్లూ కలర్ ఒకటి అక్కడ కూడా. యా యా, దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు?
దీని కాస్ట్ వచ్చేసేసి అండి మనకి టూ ఫిఫ్టీ ఉందండి అది.
Two fifty. ఒక సైజ్ పెద్దగా ఉంది అండ్ కొంచెం షేప్ కూడా డిఫరెంట్గా ఉంది, పాట్ మోడల్లో చాలా బాగుంది.
అవునండి, ఈ మగ్గును కనుక చూసినట్లయితే మీకు దీనిపైన క్యాప్షన్ World's greatest eighteen year old అని రాసింది. సో ఎవరైతే తన పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వాళ్ళకి ఈ మగ్స్ మనం గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు.
ఓకే,
అలాగే దీని డిజైన్ చూసినట్లయితే ఇట్స్ ఒక గ్లాస్గా కనపడుతుంది, కాకపోతే దీనికి మనం ఒక మగ్ షేప్ ఇచ్చాం అనమాట.
yeah yeah
దీని డిజైన్ ఒక కొత్త రకమైన డిజైన్ అనుకోండి, డిఫరెంట్గా ఉంది.
yeah డిఫరెంట్గా ఉంది. You become successful by helping others become successful. So ఇది బ్లాక్ కలర్లో చాలా మంచి కలర్, అందరికీ ఫేవరెట్ కలర్ ఉంటుంది బ్లాక్ అనేది చాలా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ. దానిపైన వైట్తో క్యాప్షన్ ఉంది, చాలా బాగుంది. రైట్, ఈ షేప్ కూడా డిఫరెంట్గా ఉంది. దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు నరసింహ గారు?
దీని ప్రైస్ కూడా మనకి టూ ఫిఫ్టీ అండి.
బాగుంది ఇది కూడా. సో ఇంకేమేమి వెరైటీస్ ఉన్నాయి మగ్స్లో?
ఇంకా వెరైటీస్ వచ్చేసి మగ్లో మనకి నేను మీకు చెప్పిన విధంగా డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదండి.
అవును
అలాగే ఇది నెంబర్ వన్, మీరు సహజంగా మీకు గుడ్ టీచర్ ఉంటుంది, బ్యాడ్ టీచర్ ఉంటుంది.
అవునవును,
సో గుడ్ టీచర్కి మీకు ఆల్వేస్ ఒక సమ్ ఒకేషన్ మీద గుడ్ గిఫ్ట్ ఇవ్వాలని ఉంటుంది. ఎందుకంటే మీరు జీవితాంతం ఆ టీచర్కి మీరు గుడ్ స్టూడెంట్గా గుర్తుండిపోవాలని మీ ఫీలింగ్.
yeah yeah right.
So అలా ఫీలింగ్ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ క్యాప్షన్ అండి, number one teacher.
Number one teacher. Okay,
A good teacher is the secret to success.
you are truly inspiring. Right,
So ఇలాంటి గిఫ్ట్స్ మనం టీచర్స్కి అన్ని క్యాప్షన్స్ మీకు దొరుకుతాయి అన్నమాట.
టీచర్స్కి ఇవ్వచ్చు. ఓకే ఓకే
మరియు ఏ ఒకేషన్కి మీరు ఏ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారో ఆ ఒకేషన్కి సంబంధించి క్యాప్షన్స్ ఉంటాయి.
ఓకే. ఇక్కడ చూస్తుంటే చదువుతుంటే మనకు అనిపిస్తుంది చాలా లవ్లీ వైఫ్ అని ఇక్కడ ఉంది.
అది
ఎప్పుడైనా వైఫ్ అలిగినా కానీ వైఫ్కి ఒక మంచి కాంప్లిమెంట్ ఏదైనా ఇవ్వాలి అని హస్బెండ్ అనుకున్నప్పుడు ఇలాంటి క్యాప్షన్ నా మగ్గిచ్చాం అనుకోండి, తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో బాగుంది ఇది కూడా.
కరెక్ట్ ప్రశాంతి గారు, మీరు అన్న విధంగా ఇప్పుడు వైఫ్ని హ్యాపీగా ఉంచాలంటే మరి బాస్ని కూడా నిరాశపరచలేము కదా.
<laughs> యా యా బాస్,
మరి అలాగే బాస్ కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాల్సి వస్తుంది ఉంటుంది.
ఒక దగ్గర వర్క్ చేసినప్పుడు బాస్కి ఏదైనా మనం గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటే. ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మనం వైఫ్ని హ్యాపీగా ఉంచాలంటే ఒక రోజన్నా లీవ్ తీసుకోక తప్పదు అనమాట.
అవునా? <laughs> Yes yes you are right. Thank you so much Narasimha garu, చాలా మంచి వెరైటీస్ మాకు మగ్స్లో చూపించారు. Thanks a lot.
Thank you అండి.